చుట్టూ అటవీ ప్రాంతం, ఎటు చూసినా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, అందరినీ ఇట్టే ఆకట్టుకునేటువంటి ప్రకృతి రమణీయమైనటువంటి ఈ దృశ్యం మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీనరసింహ స్వామివారి కొండకు దిగువనున్నటువంటి ప్రాంతం. దాన్ని ఎకో పార్క్గా పిలుస్తుంటారు. ఈ ఎకో పార్క్లో ఉదయం సాయంత్రం అనేక మంది చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆరోగ్యం పరిరక్షణ కోసం వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇక అసలు విషయానికి వస్తే సృష్టిలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటారు పెద్దలు. అదే సమయంలో ఒకే ఇంట్లో ఒకే రూపం కలిగినటువంటి ఇద్దరు ఉంటే మాత్రం అది నిజంగా ఓ అనుభూతి అని చెప్పాలి. రామాయణంలో లవకుశులు, మహాభారతంలో నకులుడు సహదేవుడు కవలలని మనం చదివాము, సినిమాలు చూసాము. హలో బ్రదర్, అపురూప సహోదరు లాంటి సినిమాలు సూపర్ హిట్, డూపర్ హిట్ అయ్యాయి. అచ్చం హలో బ్రదర్ సినిమాలో లాగానే హలో సిస్టర్స్ అనేటువంటి ఇద్దరు సోదరీమణులు మంగళగిరి ఎకో పార్కులో నిత్యం వాకర్స్కి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. వారిని చూస్తే చాలు, వారితో మాట్లాడితే మాత్రం తోటి వాకర్స్ అబ్బురపడిపోతుంటారు, ఆనందం వ్యక్తం చేస్తుంటారు. వారితో ఎక్కువసేపు మాట్లాడాలి, వారిని ఎక్కువసేపు చూడాలనేటువంటి దానిపై చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆసక్తిగా చూస్తూ ఉంటారు. శరీరాలు వేరైనా వారి ఆలోచన విధానం మాత్రం ఒక్కటే అంటారు. చివరికి సినిమాకి వెళ్ళాలన్నా టీ తాగాలన్నా మాత్రం మేమిద్దరం కలిసే చేస్తాము, మా బంధం అనేటువంటిది అపురూప సహోదరు లాంటిది అంటున్నారు విజయవాడ చెందినటువంటి సోదరిమణులు.
అంతేనా?
హ్మ్.
మగపిల్లలు లేరా?
ఆ!
ఏం చదివావు ఇద్దరు?
బీటెక్ అయిపోయింది.
బీటెక్ అయిపోయి జాబ్
జాబ్ చేస్తా.
ఎక్కడ?
విజయవాడలో.
విజయవాడ.
ఓకే. ట్రెక్కింగ్‌కి ప్రాక్టీస్ చేస్తున్నాము.
అన్నమాట.
ఆ! ఓకే.
ప్రతి ఇయర్ ఒక 22, 22 అలా నుంచి ఒక ప్రతి ఇయర్‌కి 3 మంత్స్, 4 మంత్స్ అట్లా వస్తాం.
ఒక 2, 3 మంత్స్ అలా వస్తాం.
మీరేం చదువుకున్నారమ్మా? ఏం చేస్తున్నారు ప్రజెంటు?
బీటెక్ అయిపోయి జాబ్ చేసాము.
ఆ!
ఇప్పుడు చేయట్లేదు.
ఇప్పుడు చేయట్లేదు.
జాబ్ చేస్తున్నారా?
ఆ!
చేసాము ఆల్రెడీ.
ఆహా!
ఇప్పుడు చేయట్లా.
విజయవాడ నుంచి మంగళగిరి వాకింగ్‌కొస్తున్నారా?
ఆ!
ఆ!
ఎట్లా వస్తారు వెహికల్?
కార్.
ఆహా! ఏంటి దీని ప్రత్యేకత ఏంటి? ఎకో పార్క్ ప్రత్యేకత ఏంటి?
The
actually మేము ట్రెక్కింగ్ కోసం, ప్రాక్టీస్ కోసం ఇది పాత్ అనేది ఇంక్లైన్ ఉంటది కాబట్టి దీనికి ప్రాక్టీస్ కోసం వస్తున్నాం.
ఆ!
విజయవాడలో అయితే ఓన్లీ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ఒకటి.
హలో.
అది జస్ట్ రన్నింగ్‌కి అలా ఉంటది.
ఆహ్,
హ్మ్.
సో, ఇది ఇంక్లైన్ ఉంది కాబట్టి.
ఇది స్టీప్ ఉంది, స్లోప్ ఉంది. ఇంకా టెర్రైన్ బావుంటది.
నాకు ఒక డౌట్ అడుగుతుంది. ఏంటసలు మీరిద్దరు ఎలాగా మీ ఆలోచన విధానం కూడా ఒకేలా ఉంటదా? ఏదన్నా ఒక ఆలోచన వచ్చిందనుకో, ఇద్దరు ఫర్ ఎగ్జాంపుల్ నేను టీ తాగాలన్న ఆలోచన ఆ అమ్మాయికి వచ్చిందనుకో, నీకు కూడా అలానే వస్తదా?
ఆ! హ్మ్. అవును. నాకు వస్తది.
నిజమా?
యాహ్!
యాహ్!
ఏదైనా కలిసి చేస్తారా?
ఆ!
హ్మ్.
ఎక్కడికన్నా ఎళ్ళాలన్నా కూడా. తను
ఆ!
హ్మ్.
అనుకున్నారనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు నేను సినిమాకెళ్ళాలని తను అనుకుందనుకోండి, నీకెలా అనిపిస్తది?
ఆ! నాకనిపిస్తది. అంటే తెలుస్తది కదా!
ఆహాహా!
అంటే ఆలోచన విధానం ఇద్దరిది ఒకేలా ఉంటది.
ఆ!
హ్మ్.
ప్రతి విషయంలో. <chuckles> తను ఎప్పుడైనా అనుకోకుండా ఏదైనా ఒకసారి వాళ్ళ ఫ్రెండ్స్‌తో గాని ఏదన్నా ఒక 2 డేస్ బయటికెళ్ళాల్సొచ్చిన పరిస్థితి వచ్చిందనుకో, ఏదన్నా టూర్‌కెళ్ళాల్సొచ్చిన పరిస్థితి వచ్చిందనుకో, అప్పుడు నీకెలా అనిపిస్తది?
అవును.
అంటే అరే!
నేను కూడా ఎళ్తా కదా!
<laughs> అదే.
నిజమా?
ఆ!
ఆ!
అంతే. ఇగ ఆమె లేకుండా ఈమె లేదు. ఈమె లేకుండా ఆమె లేదు.
ఎవరు ఆమెతో పాటెళ్తావా?
అంతేనా?
ఆ! వెళ్తా.
ఆ!
హ్మ్. అది.
ఒకవేళ వాళ్ళు ఎక్స్‌క్లూసివ్‌గా వాళ్ళ ఫ్రెండ్స్‌తోని ఏదన్నా టూరెళ్లారనుకో, నువ్వు ఒక్కదానివి ఉండాల్సొస్తే అప్పుడు ఎలా ఫీల్ అవుతావు నువ్వు?
నేను కూడా ఎళ్తాను కదా!
చిన్నప్పటి నుంచి.
ఆళ్ళు కూడా నాకు తెలుసు గదా!
అంతే.
అది. ఇద్దరు బోత్ శరీరాలు వేరైనా మనసు ఒకటే థింకింగ్. ఆ! అంతేనా?
ఇప్పుడు నువ్వు సినిమాకెళ్ళాలనుకో అమ్మా, నీ ఫేవరెట్ ఎవరు మామూలుగా ఊరినే అడుగుతున్నా?
ఎన్‌టిఆర్, ప్రభాస్.
ఆ! నీ ఫేవరెట్ ఎవరు?
ప్రభాస్, ఎన్‌టిఆర్.
<laughs> సో, ఇద్దరు ఒకే సినిమాకెళ్తారిక.
ఆ!
ఆ!
ఏమి ఉండదసలు ఆలోచన విధానంలో మార్పు.
డిఫరెన్స్ ఉండదు.
ఫుడ్ కూడా అంతేనా? హ్యాబిట్స్?
ఆ!
హ్మ్.
ఫుడ్ హ్యాబిట్స్ కూడా.
హ్యాబిట్స్ అంతే. హ్మ్.
అడిగిన క్వెషన్ మళ్ళీ అడుగుతున్నాను. నువ్వు ఫీల్ అవ్వమాకు.
యాహ్!
నిజంగా నువ్వు భవిష్యత్తులో ఇంక వేరే జాబ్ వచ్చిందనుకో ఫర్ ఎగ్జాంపుల్ తనకు, లేదంటే నీకే జాబ్ వచ్చిందనుకో.
హ్మ్.
హ్మ్.
How do you feel like that?
చేద్దాము. వస్తే చేయడంలో ప్రాబ్లమ్ లేదు కదా!
ఇద్దరు కలవకుండా విడిగా జాబ్ వస్తే అప్పుడు ఎలా ఫీల్ అవుతారు?
అహా!
మ్యారేజ్ అయ్యాక కలుస్తా.
జస్ట్ మ్యారేజ్ అయ్యాక సెపరేట్ అవుతాం గదా!
ఆ!
ఎలాగో I mean తను వేరే ఇంట్లో అయితే ఉండొచ్చు. నేను వేరే ఇంట్లో అయితే ఉండొచ్చు.
హ్మ్.
కానీ వి థాట్ ప్రాసెస్ అంతా సేమ్ ఉంటుంది.
థాట్ ప్రాసెస్ అనేది సేమ్‌గా ఉన్నప్పుడు ప్రాబ్లమ్ ఏమి ఉండదు యాక్చువల్‌గా చెప్పాలంటే.
ఆ!
అంటే కేవలం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఉదయం దగ్గర నుంచి సాయంత్రం వరకు ఇక ఏ విషయంలో అయినా సరే మీరు ఇంటరాక్ట్ ఒకళ్ళు ఒకళ్ళు షేర్ చేసుకుంటారు. అంతే ఒకే ఆలోచన విధానం ఉంటుంది.
హ్మ్.
ఆ!
ఆల్‌మోస్ట్.
మనుషులు వేరైనప్పటికీ.
కోపం కూడా ఇద్దరికి ఒకేసారి వస్తదా? అంతేనా?
ఆ!
సహజంగా? నీకొచ్చిందనుకో తనకు కూడా వస్తదిగా?
డ్రెస్సుల విషయంలో ఒకవేళ నువ్వు ఒక బ్లాక్ ఏసుకున్నావు, తను వైట్ కానీ మీరు డ్రెస్ విషయంలో కూడా ఎలా ఫార్మ్ చేసుకుంటున్నారు? అసలు చూడటానికి కూడా 2 నిమిషాల తర్వాత నేనే కన్‌ఫ్యూజ్ అవుతున్నాను. ఎవరు అనూహ్య, ఎవరు ఇదని. ఎట్లా ఈ డ్రెస్ సెన్స్ కూడా మీరే క్రియేట్ చేసుకున్నారా?
హ్మ్.
ఎట్లా?
అంటే మేము డ్రెస్ అనేది సేమ్ లేకపోతే చిన్నప్పటి నుంచి మేమేసుకునే వాళ్ళం కాదు.
ఆహాహా!
యాహ్!
అంటే సెలక్షన్ ఆఫ్ the colour కూడా నేనంటుంది. ఒకే యూనిఫార్మ్. కొనేటప్పుడు డ్రెస్సులు కూడా
హ్మ్.
ఆ!
ఒకే కలర్ కొంటారా?
ఒకే కలరు ఒకటే.
ఆ!
అది దొరక్కపోతే తెప్పించమంటాము. అది కూడా పాసిబుల్ కాకపోతే ఇంకా నచ్చినా తీసుకోము.
మేము తీసుకోము.
అది మీరు నిర్ణయించుకున్నారా? ఇలాగే ఉండాలని?
యాహ్!
లేకపోతే జనరల్‌గా మీ పేరెంట్స్ చెప్పారా? ఏదైనా డ్రెస్ విషయంలో కూడా మీరు ఒకే యూనిఫార్మ్‌గా ఉండాలని చెప్పేసి?
అలా ఏం లేదు. ఎవ్రీ twins అలాగే almost every twins
Most of the twins ఇలాగే ఉంటారు.
ఉంటారు.
ఆహా! మీ ఆలోచన కూడా తను ఏదైతే ఇంట్రెస్ట్
ఆ!
హ్మ్.
చూపిస్తారో మీరు కూడా అదే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఓకే.
అది తెలియకుండా వస్తది.
హ్మ్. అదే. అదే.
అది బై ఫోర్స్ కాదు.
ఆహా!
తెలియకుండా వస్తది. ఇప్పుడు సపోజ్ మేము వేరే మీరిందాక అడిగారు కదా!
ఆ! హ్మ్.
సెపరేట్ ప్లేసెస్‌లో ఉన్నా గానీ
హ్మ్.
ఒకేలాగా వేసుకుంటారా? ఒకేలాగా తింటారా? సంథింగ్. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే నేను ఒక రూమ్‌లో నుంచి వచ్చిన, ఒక దగ్గర నుంచి లైక్ నేను ఏదైతే డ్రెస్ ఏసుకున్నానో తను కూడా అదే డ్రెస్ ఏసుకొని వస్తుంది.
Hello brothers, hello
ఆ!
చెప్పండి.
sisters, equal to hello sisters, hello brother brother అంతేనా?
<laughs>
ఆ!
అంతేగా.
<laughs>
ఓకే, ఆల్ the best అమ్మ.